హాయ్ అండి, మీ Sailaja నండి. ఈరోజు నేను వచ్చే రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి ఒక స్పూను. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలండి. చిన్న ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నాను 5-6. ఇందులోనే జీరా కూడా వేసుకుంటున్నానండి. ఆవాలు కూడా వేస్తున్నాను. ఇందులోనే రెడ్ చిల్లీ కూడా వేస్తున్నానండి 5-6. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నానండి. బెండకాయలు అయితే ఇంత సైజులో కట్ చేసుకున్నానండి నేనైతేని. శుభ్రం క్లీన్ చేసేసుకొని ఇదిగోను 2 టైమ్స్ ఇంత ముక్కలు చేసుకున్నానండి. మీ ఇష్టం అండి, చిన్నగా పీసెస్ చేసుకోవచ్చు అంటే చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు చేసుకున్నాను ఫ్రైకి. ఇందులోనే కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకోవాలండి. ఇందులోనే కట్ చేసుకున్న బెండకాయలు కూడా వేసేసుకోవాలండి. ఒక అర స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మూత కప్పేసుకోవాలి. బెండకాయ ఫ్రై అయితే చాలా మట్టుకు వేగిపోయిందండి. వెల్లుల్లి కారం కూడా వేసేసుకోవాలండి ఇందులోని. దింపి ముందు వేసుకోవాలండి. అంత కలిసేలా కలుపుకోవాలి. బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. దాంట్లో తీసేసుకుంటున్నాను.
కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి ఇందు మీద. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. బెండకాయ ఫ్రై ఇలా చేసుకుంటేనే సూపర్ ఉంటుంది. బాయ్ అండి.